కామారెడ్డి జిల్లా బిచ్కుందా మండల కేంద్రంలోని శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయంలో గణపతి అన్నపూర్ణాదేవి నవగ్రహ ధ్వజస్తంభం విగ్రహ శిఖర ప్రతిష్ట మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న జుక్కల్ మాజీ సభ్యులు హనుమన్ షిండే जयवंतन श्रीमन्नंदगढ़ा सर्वतोलोक में समवेत नภาवरा राम पैलोके बुद्धि जय विश्वनाथ भगवनाकी जय जयवंतन जय जयवंतन भक्त प्रिय हरिजनो हरणिकन्ते सम समाप्त करो इत्रदा द्रोपमेने श्वां नमत्रेसा नृत मदे